అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 46 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకొని మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కొద్దిసేపటి క్రితమే డబ్బులు అయితే విడుదలయ్యాయండి. ఇక ఈ రైతులకైతే డబ్బులు పడుతూ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాలు అయితే చూసేద్దాం. ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి గతంలో డబ్బులు పడలేదో వారందరి కోసం పెండింగ్ డబ్బులను అయితే మనకు 46 కోట్ల రూపాయలు అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే విడుదల చేశారు. దాదాపు కొన్ని లక్షల మంది రైతులైతే గతంలో మీ ఆధార్ నంబర్ తప్పుగా ఎంటర్ కావడం వల్ల, అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది అయితే మనకు అమౌంట్ అనేది జమ కాలేదండి వారందరికీ కూడా. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీకు డబ్బులు పడుతున్నాయా లేదా అనేది తెలుసుకోండి. అలాగే గతంలో ఏదైనా మీకు రైతు భరోసా pm kisan డబ్బులు రాకుండా ఉంటే కూడా అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకుంటే మరొకసారి ఈకేవైసీ చేసుకున్న మరుక్షణమే మీకు డబ్బులు అయితే పడతాయండి. ఇది ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రైతులందరూ కూడా ఎవరు కూడా అలసత్వం చేయకుండా రైతుల కోసం మీరందరూ కూడా వెంటనే చెక్ చేసుకొని అమౌంట్ అయితే తీసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.